గేడు కూడా గేడు కూడా చేయలేదు, ఇంక అట్నే
ఈ గేట్ చేయటానికి ఒక కింట చేసేళ్ళకే ఒక కింట చేసేళ్ళకే ఇరవై మంది పడుతున్నారు.
ఇది ఇది గ్రేడింగ్ అయిందా? ఇది గ్రేడింగ్ అయింది. కింటాకి ఇరవై మంది.
ఇరవై మంది పడుతున్నారు. గేడు గేడుకి
నల్లి వల్ల వైరస్ వచ్చింది, నల్ల తామర పురుగు. కాపు మొత్తం పోయింది.
అడుగు ఏమో తోలుకాయలు
సెకండ్ క్రాప్, థర్డ్ క్రాప్ రాదు.
రాదు.
ఈ ఎండలకి ఇంకా
చాలా వచ్చింది. వర్షాలు అప్పుడు వర్షాలు కొంట
ఎకరాకు రెండు క్వింటాలు మాత్రమే వచ్చింది.
ఏమే సార్ మనకు.
ఈరోజు ముండ్లమూరు మండలంలో అగ్రహారంలో రైతుల కష్టాలు చూస్తున్నాము. ముఖ్యంగా ఈ అగ్రహారం గ్రామంలో రెండు వేల పై ఎకరాలు అంత మిరప చెట్లు వేస్తున్నారు. ఈ ఊరు మొత్తం ఎప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మిరప మీద డిపెండ్ అయ్యేది. ఈరోజు చూస్తుంటే రైతులు మొత్తం కష్టాల్లో ఉన్నారు, అల్లాడిపోతున్నారు. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉండి నాలుగు రూపాయలు జోబులు నింపుకుంటే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు గతంలో ఇరవై ఐదు వేల రూపాయల దాకా కింటా ఉండేది. ఇప్పుడు చూస్తుంటే అసలు మిర్చి అడిగే వాళ్ళ పరిస్థితి లేదు. పదివేల రూపాయల నుంచి పదకొండు వేల రూపాయలు కూడా అమ్ముకునే పరిస్థితి లేకుండా ఎంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. అది కాకుండా ముఖ్యంగా ఈ రైతులందరూ ఇవి ఎరువులు కానీ ఈ పెస్టిసైడ్స్ వల్ల, కల్తీ పెస్టిసైడ్స్ వాడటం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ, అది కూడా దిగుబడి లేకుండా ఈ నల్లి కానీ జెమినీ వైరస్ రావడం వల్ల ఈ దిగుబడి కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఎకరాకి సుమారుగా ముప్పై క్వింటాలు రావాల్సింది రెండు క్వింటాలు మూడు క్వింటాలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. రైతులకు కూడా రైతులందరూ ఈ పనిచేసే వాళ్ళకి కూలీలకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇచ్చుకోలే పరిస్థితి వచ్చింది. మరీ దిగజారిన పరిస్థితిలో ఉంది. కళ్ళాలో చూస్తుంటే ఎక్కువ తాలు మిరపకాయలు ఉన్నాయి. ఎర్రకాయలు ఏరాల్సి వస్తుంది కానీ తాలు ఏరాల్సిన పరిస్థితి లేదు, ఇబ్బంది పడుతున్నారు. గతంలో జగన్మోహన్ ప్రభుత్వంలో రైతులందరికీ రైతు రుణమా రైతుకు అందరికీ సబ్సిడీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పారు. అట్లీస్ట్ ఆ ఇరవై వేల రూపాయలను ఇచ్చేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం దయచేసి దిగివచ్చి రైతుల కష్టాలను తెలుసుకొని రైతులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కనీస మద్దతు ధర వచ్చేట విధంగా గతంలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఉంది కాబట్టి కింటాకి దయచేసి ఇప్పుడన్నా ఈ యార్డు రైతులు కానీ యార్డు వాళ్ళ యాజమాన్యాలు కానీ గవర్నమెంట్ వచ్చేసి అట్లీస్ట్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రూపాయలు కింటాకి ఇచ్చేట్టు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి సహకరించాల్సి కోరుకుంటూ ఈ రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఈ కూటమి ప్రభుత్వం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. రైతుల్ని, మిర్చి రైతుల్ని దయచేసి మనుషుల కూర్చొని దొనకొండ ప్రాంతాలు ఎక్కువ ఈ మిర్చి రైతులు కాబట్టి మిర్చి రైతులను ఆదుకోవాల్సిన కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు చింతల మంగారెడ్డి, ముండ్లమూరు మండలం ఉమామహేశ్వరపురం విలేజ్. ఈరోజు పంట ఈ మార్కెట్ లేక మా దర్శి ఎమ్మెల్యే గారు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇక్కడికి రావటం జరిగింది. పోయిన సంవత్సరం గత సంవత్సరంలో ఇదే టైంలో ఇరవై ఐదు వేల మిర్చి అమ్మగా ఈ సంవత్సరం పన్నెండు వేల నుంచి పదకొండున్నర, తాలుగాయలు వచ్చేసి ఆరు వేలు ఐదు వేలు అలా అమ్ముతున్నాయి. ఈ గవర్నమెంటు రైతుని సరిగ్గా పట్టించుకోవట్లేదు. మా మా రైతాంగాన్ని పట్టించుకొని మా గిట్టుబాటు ధర వచ్చేలా చేసి రైతుని కాపాడవలసిందిగా కోరుతున్నాం. ఇదే కొంతకాలంగా ఇలాగనే కొనసాగితే రానున్న రోజుల్లో వ్యవసాయం అనేది పూర్తిగా మానుకొని రైతు టౌన్కి వెళ్ళి టీ నీళ్ళు అమ్ముకోవటానికైనా కప్పులు కడగటానికైనా వెళ్తారు కానీ వ్యవసాయం చేయడు. ఆ రోజు వచ్చిన రోజు ఈ రో ఈ రాష్ట్రానికి దేశానికి తినటానికి కూడి లేకుండా పోయిద్ది. ఇది దృష్టిలో పెట్టుకొని రైతును కాపాడి మద్దతు ధర ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వానికి మేము రైతు తరపున హెచ్చరిస్తున్నాము. కనీసం పది పదిహేను రోజుల్లో ఉంటే మొత్తం మార్కెట్కి వెళ్తాయి. ఈలోపే మా సమస్యని పరిష్కరించి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాము.